నా పేరు గండవరపు మల్లికార్జున. మాది రైతు కుటుంబం. మాది దావరముడుగు పల్లిపాళెం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా. మేము మామూలుగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళమే. కొద్ది రోజులు క్రితం, అంటే ఒక 7 సంవత్సరాలుగా వస్తుంది, 2016-15 ఆ టైంలో నెల్లూరు నుంచి వీరభద్రాచార్యని, అయ్యా మేము ధ్యానం చెప్తాము, మాకు ధ్యానానికి ఏర్పాటు చేయండి, ఒక 10 మందినో 20 మందినో మేము ధ్యానం చెప్పిపోతుంటాం రోజు వచ్చి అని వచ్చారు నా కాడికి. నేనేందంటే 10 మంది ధ్యానం దేనికి మంచిదయ్యా, దేనికి అవసరము అది నేను అడగటం జరిగింది. అయ్యా ధ్యానం వల్ల శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తే అన్ని ఒక రకరకాల ఉపయోగాలు జరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటారు, జ్ఞాపక శక్తి పెరగద్ది, ధ్యానం వల్ల అనేక రకాలు జబ్బులను నయం చేసుకోవచ్చు అనే విధంగా చెప్పడం జరిగింది. సరే వాళ్ళు చెప్తున్నారు 10 మంది కోసం నెల్లూరు నుంచి వచ్చి మన ప్రయత్నం మనం చేద్దామని నేను ముందు మా స్కూల్లో ఐఓటితో మాట్లాడి, సార్ మధ్యాహ్నం టైంలో మీరు ఒక గంట సేపు, మామూలుగా పిల్లలు అన్నం తింటారు కదా, అన్నం తిన్నాక ఒక గంట సేపు అవకాశం ఇస్తే ఈడ కూర్చొని ధ్యానం చెప్పుకుంటారు సార్ అని చెప్పి ఆయన అడిగి, వీళ్ళ కూడా మీరు ఫలానా టైంలో రాండి, ఈడ ఖాళీగా ఉంటుందని చెప్పి ఆడ ఒక 10 మందిని ఆడవాళ్ళని పిల్లకాయలని అందరినీ కూర్చొని పెట్టి ధ్యానం చెప్పించేదానికి ఏర్పాటు చేసేవాడిని. అటా వస్తా పోతా ఉండేవాళ్ళు. ఆ పక్కడ పాంప్లెట్లు పంచుతా ఎప్పుడు రావాలనుకుంటే నాకు ఫోన్ చేసేవాళ్ళు. నేను ఆడకొచ్చి వాళ్ళందరిని సెట్ చేసి అక్కడ బడిలో అన్నం వండి పెడతా అనూష అనే మా మరదలు ఉండింది. అమ్మ వాళ్ళు వస్తారంట అక్కడ ఉన్నానని చెప్పి మా ఆడవాళ్ళు, నా భార్య అంగన్వాడీ టీచరు వెంకటశేషమ్మ, అమ్మను వాళ్ళిద్దరికి చెప్పి జనాల్ని గ్యాదర్ చేయమని చెప్పి ఆ నలుగురిని పిలిచి వాళ్ళకి ధ్యానం చెప్తూ ఉండేవాళ్ళు. కొద్ది రోజుల తర్వాత నేను చిన్న వయసు నుంచి సిపిఎం పార్టీలో పనిచేస్తా. 1980 నుంచి యువజన సంఘంలో పనిచేశా. ఆ పైన 94లో పార్టీ సభ్యత్వం జక్కా వెంకన్న పార్టీ సభ్యత్వం ఇచ్చి పార్టీలో పనిచేయమని చెప్పి మమ్మల్ని ఒక 12 మంది సభ్యులుగా ఏర్పాటు చేసి దానికి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి నేను సిపిఎం పార్టీలో పనిచేస్తూ పేదవాళ్ళకి ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు వాళ్ళకి అప్పట్లో నుంచి రేషన్ కార్డా, ఆధార్ కార్డు లేవు ఇప్పుడు, రేషన్ కార్డా, ఇంకేదన్నా వాళ్ళకి బియ్యం రాకుండా ఉండటం, పిల్లకాయ పెద్దవాళ్ళకి పెన్షన్ రాకుండా ఉండటం, వీటి మీద కొన్నిటి మీద నేను సేవాభావంతో పనిచేసేవాడిని. ఎవరికన్నా ఇబ్బంది అంటే ఆదుకునేవాళ్ళమే. ఈ విధంగా ఎవరన్నా ఆకలి అయితే అన్నం పెట్టు ఆ టైపులో ఉండాం కానీ కరుణ అనేది లేదు. నేను దీంట్లోకి వచ్చిన తర్వాత నలుగురిని పిలిచి అట ధ్యానం చెప్పిస్తూ ఉండేటప్పటికి మా ఆయన జక్కా వెంకన్న మీటింగ్ జరిగింది దావరముడుగులో. నేను ఆడికి పోయా. ఆ మీటింగ్లో ఉండగా కాకులపాడు నుంచి రఘురామయ్యని ఆయన పార్టీ సభ్యుడను ఆడికొచ్చాడు. అయ్యా మల్లికార్జునయ్య, పెన్నా నది ఒడ్డున సాయి తపోవనం కట్టుకోవాలంట, ధ్యాన మందిరము ఒక ఎకరా కానీ 1.5 ఎకరా పొలం కావాలని చెప్పి నన్ను అడగటం జరిగింది. సరే నాదే ఉందో చూడయ్యా అని నేను అన్నా. ఆమె ఆయన చూసి ఇదైతే సరిపోద్ది వాళ్ళకి అని చెప్పాడు. 2016 అది 15 అని అనుకుంటా లాస్ట్లో 2016 34 నెలలో మార్చి ఏప్రిల్లో వాళ్ళు కొనటం జరిగింది. అదేంద్రా అంటే ముందు స్థలం చూశారు వచ్చి, ఇదైతే సరిపోద్ది, అయినా మేము మా గురువు గారిని అడగాల అన్నారు. అయితే గురువు అంటే ఎవరో నాకు తెలియదు అప్పట్లో పరిస్థితి. పితామహ పత్రి సార్. అప్పుడు ఆయనకి ఫోన్ చేశారు, ఇక్కడి నుంచి చూసే ఫోన్ చేశారు వాళ్ళు. వంశీ సారు, ఆయన వైజాగ్ నుంచి వంశీ సార్ వచ్చారు, కోట సుమలత మేడం వచ్చింది, నెల్లూరు నుంచి వాసవి మేడము, కనిగిరి నుంచి వేణా మేడము, వీళ్ళు వచ్చి పొలం చూసి పర్వాలేదు అనుకోవటం, దీన్ని వాళ్ళు నచ్చి పెన్నా నది ఒడ్డున అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది మనకి, దీన్ని తీసుకుంటే బాగుంటుందని చెప్పి అనుకోవటం, నన్ను అడగటం, నేను ఇస్తానని చెప్పటం, సరే వాళ్ళకి అందుబాటు అయిన రేట్లో నేను చెప్పటం. ఆమెన పత్రి సార్కి ఫోన్ చేస్తే ఆయన అమెరికాలో ఉన్నాడు. ఆమెన ఆయన నేను చూస్తాను దాన్ని, నేను చూసిన తర్వాత తర్వాత అట్నే చేదుర్లే అని చెప్పాడు. అప్పుడు ఆయన 10 రోజులు దాకా వస్తానన్నాడు, 10-15 రోజులు దాకా వచ్చారు. ఆయన గూడూరులో ఏదో pyramid ఓపెనింగ్ ఉంది, ఆ ఓపెనింగ్కి రావటం, వస్తా వస్తా ఇక్కడ దిగి ఇక్కడికి వస్తున్నారు. అదే మా గురువు గారు అంటే అప్పుడు నాకు అంత ఇది కూడా తెలియదు, నేను చేలో నీళ్లు కట్టుకుంటా ఉన్నా. ఆయన నడుస్తుంటే వీళ్ళు లగిస్తా వస్తున్నారు. ఏందబ్బా గురువు గారు వీళ్ళు బాగా సైజు బాగా ఉన్నాడు, గడ్డం గడ్డం బాగా అజానుభావులాగా ముందు వస్తుంటే వాళ్ళు వెనక లగిస్తున్నారు. అప్పుడు ముందు ఆయన వచ్చి నేను ఇక్కడ ఉండేటప్పుడు కాలువ నీళ్లు పారుతుంది, ఓ ఇటు రావా అన్నాడు నన్ను. పోయినా చెయ్యి మనడు, చెయ్యిచ్చా, లాగునన్నాడు, అమ్మ లాగినా. అదే నాకు ఆయన పరిచయం ఫస్ట్, అంతే. తర్వాత సీరాల శేషు గారు, ఆ సీరాల నుంచి అంజలి గారు, వాళ్ళంతా కొంతమంది వచ్చారు, నెల్లూరు నుంచి వచ్చారు. ఈయన patriji సార్ గారు అని అందరూ చెప్పటం. అప్పుడు అంతకుముందే సారు వంశీ సార్ మాట్లాడినాడు ఆయనతో. ఆమె చూసేసి ఇది బాగుంది ఈ స్థలము, దీంట్లో కట్టుకోవచ్చు అని చెప్పటం, ఇది మంచి తపోభూమి, మీకేం ఇబ్బంది లేదు కట్టుకోండి అని చెప్పి టెంకాయ కొట్టి వెళ్ళిపోయారు సార్. అది మొట్టమొదట ధ్యాన మందిరం ప్రారంభం. అది ఆ ధ్యాన మందిరం కట్టడంలో డబ్బులు సాలవు, ఎంతో 1,70,000తో పిల్లర్లు లేపి దానిపైన ఎదురు బొంగులతో ఆ ఎడవలను వేయాలా అనుకుంటే పిల్లర్లు లేపాము, ఏదో ఎడవలను వేస్తే మళ్ళీ ఏదైనా చెదులు వస్తుంది అది ఇది అని అనుకోవటంలో నాకెందుకో సార్కి ఫోన్ చేసి, అయా సార్ ఇది వంశీ సార్ వద్దు, ఇది మామూలుగా మనము దీన్ని వేసేస్తాము అన్నాడు. ఆయన నన్ను ఫస్ట్ నుంచి ఇక్కడికి వచ్చిన మొదలుకొని ఎందుకు ఆయన నన్ను మామ అనిపించాలని అనిపించింది ఆయనకి, నన్ను మామ మామ అంటుండేది. అప్పుడు మామ అప్పుడు డబ్బులు అడిగి దాన్ని వేయాలంటుండవే, ఆడ నుంచి వస్తాయి చేయలేమే అన్నాడు. వస్తాయి చూడయ్యా చేసేద్దాము అని దీన్ని కట్టిన మొదలుకొని నాకు ఒక త్రాడు వస్తే ఆయనకు అది వస్తుంది, ఆయనకు వచ్చిందే నాకు వస్తుంది, ఇద్దరం అనుకునే మొదలుపెట్టి చేస్తుంటాం. తర్వాత మన ఏరియా వాళ్ళు ఒక లక్ష, 1 లక్ష, 2 లక్షలు ఇవ్వటం, మళ్ళీ ఇంట్లో మట్టం అయిపోవటం, స్లాబ్కి కూడా వేరే దగ్గర కొంత డబ్బులు ఆయన తేవటం, అట్లా స్లాబ్ వేసేసాం. స్లాబ్ వేసేసాము, ప్రారంభం అయిపోయింది. అక్కడి నుంచి ఇక నా ప్రతి గురువారము ఇక్కడ ఏదో కార్యక్రమం జరుగుతూ ఉండేది. అప్పుడు మేమేమనుకున్నామంటే పత్రి సార్ పుట్టినరోజు వచ్చింది, మనము ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయాలా గురువారం గురువారం అని అనుకున్నాం. గురువారం గురువారం అన్నదానానికి వాసువి మేడము, ప్రియాంక వచ్చేది నెల్లూరు నుంచి. ఇక్కడ మేము అనుష, ఏడుగొండలు, మా ఆడోళ్ళు వెంకటశేషమ్మ, నేను, ఇక్కడ మా వాళ్ళు కొంతమందిని రోణమ్మని ఆయమ్మ ఆమె కొంతమందిని కలుపుకొని ఇక్కడ మనం కొంత ఈ కార్యక్రమాలు చేస్తా ఆ చెట్లు వేసి పెంచేదానికి మంచి చెట్లు చూస్తా మా ఆడోళ్ళు ఆమె వెంకటశేషమ్మ వచ్చిన భోజనం ఆమె వండేది, కూరలు వచ్చి అనుష చేసేది, నేను వచ్చి ఈ పై పనులు కట్టడాలు ఈ మంచి చెట్లు ఇవన్నీ మొత్తం నీళ్లు గీళ్ళు అన్నీ నేను చూసుకునేది. ఆ విధంగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కొద్ది రోజులకి మన దున్ని pyramid కట్టాలి మేము అన్నాడు. ఆమె దున్ని pyramid దాన్ని కట్టడం, అది కూడా ఏంద్రా అంటే హైడాఖాన్ బాబా ఆశ్రమంలో ఉంది అదే మోడలు. దాన్ని ఆ సార్ చెప్పాడు, మొన్న ఇటీవల కూడా హిమాలయాలకు పోయి నేను కూడా చూసి వచ్చేదని దానికాడ కూర్చొని నేను కూడా ధ్యానం చేశా. అది ఎట్టుందో మోడలు ఆ మోడల్లో కట్టడం జరిగింది. దాని తర్వాత కృష్ణయ్య మందిరం, దాని తర్వాత సప్తఋషి పిరమిడ్లు, దాని తర్వాత డయాస, అంటే దీనికి ముందే డయాస కట్టి ఉన్నాము డయాస. దాని పక్కనే మామిడి చెట్టుది సుబ్బు అరుగు, సుబ్బు పెట్టుకుంది, అది సుబ్బలక్ష్మి ఆమె పేరు, మేము మామూలుగా సుబ్బు సుబ్బు అంటుంటాము. ఆమె ఖర్చుతో పెట్టుకొని దాన్ని అరుగు చేయటం జరిగింది. ఆ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా భోజనానికి పెట్టేదానికి ఎండల్లో వానల్లో ఇబ్బందిగా ఉంది, భోజన హాల్ కట్టాలనుకున్నాం. దానికి వాసువి మేడం వాళ్ళ కుటుంబ సభ్యులను అడిగి వాళ్ళ అత్త మామల పేరుతో ఒక 5 లక్షలు ఆమె ఇవ్వటం జరిగింది. దానికి అన్ని కట్టడాలు కట్టడం జరిగింది. ఇంకా కొంచెం తక్కువ అయితే వంశీ సారు, సుక్కు మేడం ఇంకా కొంత డబ్బులు బయట నుంచి తీసుకురావటం, దాన్ని స్లాబ్ పూర్తి చేసేసాం. దాని తర్వాత పాతాళ భువనేశ్వర్ కట్టాలనుకున్నాం. సార్ ఏంద్రా అంటే పాతాళ భువనేశ్వర్ కట్టాలా మామ అన్నాడు. అట్నానయ్యా కట్టేద్దాం అని చెప్పా. మళ్ళీ సప్తఋషి పిరమిడ్లు, కృష్ణయ్య pyramid కట్టినప్పుడు పత్రి సార్ వచ్చారు ఇక్కడికి. ఇంజమూరుకు పోతా ఇక్కడికొచ్చారు. రావటం ఇవన్నీ ఓపెనింగ్ చేయటం. ఆ రోజు సారు ఇక్కడికొచ్చి మాట్లాడినప్పుడు ఇదిగో మళ్ళీ మామగారు మాట్లాడతాడు అని వంశీ సార్ చెప్పటం, ఆయన నీకే కదలా మామ, నాకు కూడా మామ లావా అని చెప్పి అందరి చేత మామ మామ అనిపించటం, అది సాయి తపోవనం మళ్ళీ మామ అని పేరు పడి అందరికీ అది నా పూర్వజన్మ సుకృతం అనుకోవాలో ఏమనుకోవాలో అది మీ అందరి చేత పిలవబడటము. భోజనహారు ప్రారంభం అప్పుడు మళ్ళీ పత్రి సార్ వచ్చినప్పుడు పాతాళ భువనేశ్వరికి టెంకాయ కొట్టారు సారు. పాతాళ భువనేశ్వరికి టెంకాయ కొట్టారు, దాన్ని తవ్విచ్చాము, కట్టాలని చూసాము, మాకు సహకరించాల, ప్రకృతి సహకరించాల. ఇక్కడ పెన్నా నది ఒడ్డును కాబట్టి నీళ్ళు ఎక్కువ పడిపోయి, నీళ్లు పడిపోయి దాంట్లో కనీసం 15 అడుగుల లోతు నీళ్లు పడిపోయి, 15 అడుగులు పైన లోతు నీళ్లు పడిపోయి దాంట్లో కొరమేండ్లు, తాంబేళ్ళు అన్ని రకరకాల జీవులు చేరి నిలబడిపోయినాయి. దగ్గర దగ్గర ఒక 4-5 నెలలు. మళ్ళీ జనవరి ఫిబ్రవరి దాకా ఏం చేయలేని పరిస్థితి. తర్వాత అవన్నీ ఫిబ్రవరిలో నీళ్ళన్నీ మోటార్ పెట్టి బయటకు కొట్టించి అవన్నీ పట్టి నదిలో వదిలి ఎక్కడ ఏ జీవిని ఇక్కడ ప్రాణహాని అనేది లేకుండా చేసుకుంటా వచ్చాం. పోతే దీనికి జీవహింస మీద నాకు అంత ఇది లేదు. నేను సిపిఎం పార్టీలో పనిచేస్తూ కార్యకర్తగా సేవాభావం ఉండింది కానీ కరుణ లేదు. తులసిరి 2016లో కట్టేటప్పుడు ఫస్ట్ ప్రారంభంలో మామ ఈడ వాళ్ళు వీళ్ళు ఈ బిర్యానీలు అవి తెచ్చుకొని తింటుంటారు, జీవహింస చేసింది తింటూ కట్టకూడదు మామ, ఇది ధ్యాన మందిరము, ఇది నలుగురు వచ్చి ధ్యానం చేసుకోవాలా, కరుణతో ఉండాలా, ఇది హింసతో ఉండకూడదు, దానికోసం మీరు వాళ్ళని మాత్రం తినొద్దని చెప్పు అన్నాడు. నన్ను తినబాకు అని అనలా నన్ను ఆయన. సరే వాళ్ళని తినొద్దు అన్నాడు. నేను పోయి వాళ్ళకి చెప్పా, వాళ్ళని తినొద్దు అంటే మరి నేను తినేదా? దాంతో నేను విపరీతంగా చేపల మాంసం తినేవాడు నేను మానేసా. ఈ రోజుకి 7 సంవత్సరాలు అయిపోయింది అది మానేసి. పోతే మామ నువ్వు ఇది కట్టుతుండ, ఇది మొత్తం కట్టించు చూస్తూ ఉండు, దీనికి డబ్బులు కావాలంటే నేను పోయి క్లాసులు చెప్పందో డబ్బులు రావు మామ, నేను క్లాసులు చెప్తుంటాను, మీరేమంటే దీన్ని కట్టిస్తుండండి అని అన్నాడు. సరే నేను ఇక్కడ నుండి కట్టియాలంటే నాకు కూడా ఎంత కొంత కావద్దంటే ఖర్చులకి ఇవ్వయా అన్న. సరే ఒక 5-6 వేలు ఇస్తానులే కట్టు అన్నాడు. సరే 2016లో కడతా ఉన్నాము. నెల తిరిగేటప్పుడు నేను డబ్బులు అడగాలి కదా వాళ్ళక, నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని నేను కట్టించాలా, నాకు డబ్బులు వద్దాయా నేను కట్టేస్తాను అని చెప్పా. సరే అప్పట్లో ఏందిరా అంటే నేను కంటిన్యూగా ఉన్నా చేయాలని నా ఆలోచనలో లేదు. అది దాన్ని కట్టించాను, దాన్ని నెల అయిపోయింది, నాకు వద్దు దాన్ని కట్టించేస్తానని చెప్పాను. దాని దగ్గర దగ్గర ఒక 6 నెలలు పట్టింది. 6 నెలలు 7 నెలలు కట్టేసాం. ఆ సంవత్సరం 16 అక్టోబర్లో యానివర్సరీ జరిగింది. అక్టోబర్లో యానివర్సరీ జరిగింది. ఇక అక్కడి నుంచి ఒకటమిడి ఒకటమిడి కట్టుకుంటానే వస్తున్నాం. ఏది అనుకుంటే అది సంకల్ప బలంతో ఏది ఆగల, అన్నీ మొత్తం ఒక్కొక్కటి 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 జరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు పాతాళ భువనేశ్వరి అనుకున్నాం. పాతాళ భువనేశ్వరికి ఒక సంవత్సరం పట్టినా దాని నిర్మాణం జరిగి వేసుకునేటప్పటికి దానిపైన వల్ల అది కిందకు పోయింది కాబట్టి పైన వెంకటేశ్వర దేవస్థానం పెట్టాలనుకున్నాం. వెంకటేశ్వర దేవస్థానానికి కూడా వెనక గర్భగుడి వేసుకొని దాన్ని హాలు చేసి అది ఇప్పుడు వెంకటేశ్వర విగ్రహం తయారైపోయింది. అది నిర్మాణంలో ఇంకా ఒక నెల రోజులకి అయిపోద్ది అది. పోతే గోశాల పిరమిడ్లు ఆమె అనురుధ మేడం వచ్చి టెంకాయ కొట్టిపోయింది. అదైతే 7 నెలలకి 8 నెలలకే కట్టేసాం మొత్తం 2 గోశాల పిరమిడ్లు. ఆమె ఫ్లైట్లో వచ్చి రేణిగుంటలో దిగి రావాల్సింది, ఆ రోజు ఆగిపోతే మళ్ళీ విజయవాడ నేడ దిగి వచ్చి సాయంకాలం మళ్ళీ 4 గంటలకు 5 గంటలకు మళ్ళీ టెంకాయ కొట్టి మళ్ళీ వెళ్ళిపోయింది ఆమె. అది నిర్మాణం అయితే అది జరిగినంత తొందరగా ఇది జరగల, టక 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 జరిగింది. గోశాల పిరమిడ్లో 8 ప్రదక్షిణ చేసేటట్టు, పైన పిరమిడ్ల కింద కూర్చొని ధ్యానం చేసేటట్టు, కింద ఆవులు ఉంటాయి, ఆవులు శ్వాసతో అనుసంధానం అయ్యి ధ్యానం చేయాలని దాని కాన్సెప్ట్ అది. ఇక్కడొచ్చి కింద పాతాళ భువనేశ్వరిలో శివలింగం మొన్న శివరాత్రికి పెట్టాము. అక్కడి నుంచి ఆ రోజు అభిషేకం జరిగింది. శివరాత్రికి అభిషేకం ఉంటుంది. తర్వాత మహాదేవుణ్ణి మొన్న పెట్టాము. కర్మపాక ధ్యాన మందిరం అని నవగ్రహ పిరమిడ్లు 9 వస్తాయి. వాటి కింద కూర్చొని వాళ్ళ పూర్వజన్మ కర్మలు కానీ ఈ జన్మ కర్మలు కానీ ఎవరికైతే వాళ్ళు ఇబ్బంది పెట్టుంటారో వాళ్ళకి క్షమార్పణ కోరుకొని మహాదేవుడు సాక్షిగా చేస్తే వాళ్ళ కర్మలు కొన్ని దగ్ధం అయిపోతాయి అనే కాన్సెప్ట్తో కర్మపాక మందిరం పెట్టుంది. ఆడ కూర్చొని ధ్యానం చేస్తారు. అది ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు కావాల్సింది వెంకటేశ్వర దేవస్థానం ఉంది. ఇప్పుడు ఇవన్నీ జరిగిపోతా వస్తున్నాయి. ఇప్పుడు భోజన హాలు పూర్తి అయిపోయింది. భోజన హాలు పైన డార్మెట్టు అనుకున్నాము, అది కట్టేసి ఆడ ఒక 50 బెడ్లతో వేసి అది జరుగుతుంది. పోతే ఇప్పుడు జలనారాయణ కట్టాలా అనుకున్నాం మొన్న, అది ఇంకా ప్రారంభించాల, వానలు వస్తాయని. తర్వాత రేపు జనవరి ఫిబ్రవరిలో ప్రారంభిస్తాము జలనారాయణ అని. అది కట్టాలనుకున్నాము, దానికి కొంతమంది ముందుకు వచ్చి ఉన్నారు. అది ఏ స్థాయిలో జరగద్దా అనేది ఇక్కడ సాయి తపోవనము, ఇక్కడ ప్రకృతి ఏం సహకరిస్తుందో దాన్ని బట్టి మేము చేస్తాం. ఎన్ని ఇంత దూరం మేము చేసామంటే దీనికి ప్రకృతి సహకరించి వంశీ గారు సంకల్ప బలము, సుక్కు మేడము, పోతే వాసువి మేడము, వీణా మేడము, వీళ్ళంతా ఇంకా ఆయన మాస్టర్స్ ఎంతోమంది ఉన్నారు. దానికి తోడుగా నేను కానీ, అనుష కానీ, ఏడుగొండలు కానీ, మా ఆడవాళ్ళు కానీ, ఆమె వెంకటశేషమ్మ, ఇక్కడ సేవ చేస్తా ఆయమ్మని రమణమ్మ, మేమంతా దీనికి నిర్మాణంలో ఫస్ట్ నుంచి పనిచేస్తూ ఉన్నాము. ఇది సాయి తపోవనం ఒక పుణ్యక్షేత్రంగా మారి ఒక ధ్యానక్షేత్రంగా మారాలని కోరుకుంటున్నాను.